అందరికీ నమస్కారం. నా పేరు తల్లావచ్చుల నళిని. నేను ఒక తెలుగు టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తెలుగు బోధించాను. నా అనుభవంలో నేను గమనించినటువంటిది ఏంటంటే, చాలామంది విద్యార్థులకి తెలుగు వ్యాకరణం అంటే ఒక రకమైన భయం, అనాసక్తి ఉంటాయి. అదేదో చాలా కష్టమైంది అనుకొని దాని మీద సరైనటువంటి శ్రద్ధ చూపించరు వాళ్ళు. కాబట్టి పిల్లల్లో ఈ వ్యాకరణం అంటే ఉండేటటువంటి భయాన్ని, అయిష్టతని పోగొట్టి వాళ్ళకే అర్థమయ్యేటటువంటి సులభమైనటువంటి భాషలో వ్యాకరణ పాఠాలు నేను ఉద్యోగ కాలంలో ఉన్నప్పుడు చెప్పాను. ఎందుకంటే ఏ భాష అయినా నేర్చుకోవాలి అంటే దానికి సంబంధించిన వ్యాకరణం కూడా రావాలి కదా. ఇప్పుడు అదే ప్రయత్నాన్ని ఎక్కువ మంది పిల్లలకి ఈ విషయాన్ని అందుబాటులోకి తేవాలి అనే ఉద్దేశంతో తెలుగు తెలుసుకుందామా అనేటటువంటి ఈ ఛానల్ని ప్రారంభిస్తున్నాను. దీని ద్వారా పిల్లలు తమకు కావలసినటువంటి వ్యాకరణ పాఠాన్ని ఎన్నిసార్లైనా వినొచ్చు, అర్థం చేసుకోవచ్చు. క్లాసులో ఒక రోజుతోటి అయిపోయే పాఠం లాగా కాదు కదా ఇది. అందుకని వాళ్ళు మళ్ళీ మళ్ళీ వినొచ్చు, అది అర్థమయ్యే వరకు ప్రయత్నం చేయొచ్చు. వ్యాకరణంతో ప్రారంభించినప్పటికీ ఈ ఛానల్ ద్వారా నేను భాషకి సంబంధించినటువంటి అనేక ఇతర విషయాలను కూడా తెలియజేయాలని, తెలుగు అంటే ఆసక్తి ఉండేటటువంటి వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేయాలని నా ఉద్దేశం. మీరందరూ ఈ వీడియోలను చూసి నచ్చితే మీ మిత్రులతో షేర్ చేస్తారని, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారని, తద్వారా నన్ను ప్రోత్సహిస్తారని నేను ఆశిస్తున్నాను. ముందుగా నేను నా మొట్టమొదటి వ్యాకరణ పాఠాన్ని తెలుగు భాషకుండే అక్షరాలతోటి ప్రారంభిస్తున్నాను. మనం మొట్టమొదటగా నేర్చుకోవాల్సింది మన భాషకుండే అక్షరాలు ఏమిటేమిటి, వాటిని ఎలా పలకాలి, మొత్తం ఎన్ని అక్షరాలు ఉన్నాయి, ఇవి మొట్టమొదటగా నేర్చుకోవాల్సింది. అదే మీకు నేను ఇక్కడ వర్ణ సమామ్నాయం అన్న పేరుతో చెప్తున్నాను. వర్ణములంటే అక్షరాలు, సమామ్నాయం అంటే సమూహం, అక్షరాల సమూహం అన్నమాట. మొత్తం మన భాషకు అక్షరాలు 56. అందులో మనం కొన్ని సంస్కృతం నుంచి తెలుగులోకి తెచ్చుకొని వాడుతున్నాం. అవి 19. అవి ఏంటంటే అరు, అరు, వలు, వలు, విసర్గ, ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ, ఞ, ణి, స, ష.
వీటిని చేర్చకుండా ఉన్నప్పుడు ఉన్నటువంటి తెలుగు అక్షరాలని అచ్చ తెలుగు అక్షరాలు అంటారు. అవి 36. అచ్చ తెలుగు అక్షరాలని సంస్కృతం నుంచి తెలుగులోకి తెచ్చుకున్నటువంటి 19 అక్షరాలని కలిపి మొత్తం మన భాషకి 55 అక్షరాలుగా వ్యాకరణకారులు వ్యవహరించారు. అయితే దీనిలో వారు బండిరాని ఒక ప్రత్యేకమైన అక్షరంగా పరిగణించలేదు. కానీ అది కొన్ని పదాలలో వాడుకలో ఉండడం చేత, భాషలో వాడుకలో ఉండడం చేత బండిరాని కూడా చేరిస్తే మనకి 56 అక్షరాలు అవుతాయి. బండిరానే శకటరేఫ అంటారు. అంటే యారాలావాల్లో ఉండే రాని సాధురేఫ అంటారు. దాన్ని కొంచెం ఊది పలికితే బండిరా అవుతుంది. ఈ బండిరాతో కలిపితే మనకి ఉండేటటువంటి అక్షరాలు మొత్తం 56. అవేంటేంటో ఇక్కడ నేను రాశాను చూడండి. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు, అలు, అలు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ, విసర్గ, సున్నా, అరసున్నా విసర్గ అన్నమాట. ఆకే మనం ఇవి చేర్చాం. తర్వాత హల్లులు, వీటన్నిటినీ అచ్చులు అంటారు. మిగిలిన కానించి ఇక్కడ వరకు ఉండేటటువంటి అక్షరాలన్నీ హల్లులు అంటాం. క, ఖ, గ, ఘ, ఇఞ, చ, చ, ఛ, జ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, బండిర, ల, వ, స, ష, స, హ, ళ. క్ష అనేటటువంటిది ప్రత్యేకమైన అక్షరం కాదు. అది 3 హల్లులు కలిపితే ఏర్పడినటువంటి సంయుక్తాక్షరం. కాబట్టి ఈ అక్షరాలన్నీ మన భాషలో మొత్తం అక్షరాలు. వీటిని ఇప్పుడు నేను ఎలాగ చదివానో అలాగే చదవాలి. క, ఖ, అంతేకాని దీన్ని సెకండ్ కానీ గ, ఖ, ఘాని సెకండ్ కానీ గుర్తుపెట్టుకోకూడదు. ఇవి ఈ అక్షరం పలికే తీరు వేరు, కా పలికే తీరు వేరు, ఖ పలికే తీరు వేరు. దాన్ని కొంచెం ఒత్తి పలకాలి. ఈ అక్షరాల్ని యథాతథంగా అలాగే పలకాలి. అంతేగాని వాటికి వేరే ఏవో గుర్తులు పెట్టుకొని రాసేటప్పుడు అది రాసేస్తా ఉంటే ఏమవుతుంది, రాసేటప్పుడు కరెక్ట్గా రాసిన, మాట్లాడేటప్పుడు అది ఒత్తి పలకకుండా తప్పులు వస్తాయి. కాబట్టి ఈ అక్షరాలని మొట్టమొదటగా మనం పలకడం కరెక్ట్గా నేర్చుకుంటే మనం మాట్లాడడంలో కానీ రాయడంలో కానీ తప్పులు ఉండవు. కాబట్టి ఈ మొత్తం అర్థమైనట్టుంది కదా. మొత్తం మన భాషకు ఉండేటటువంటి అక్షరాలు 56, అందులో సంస్కృతం నుంచి తెలుగులోకి తెచ్చుకున్న 19, సహజంగా తెలుగుకు ఉండేటటువంటి మిగిలిన అక్షరాలు అన్నీ కలిపితే భాషకి 56 అక్షరాలు అవుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులతో షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.